వెంకీమామ saindhav ఏమన్నాడన్నా ఏడ్పించేసేసిండు థియేటర్లో, మొత్తం ఎమోషనల్ చేసి ఏడ్పించేసేసిండు. ఏంటంటే ఫుల్ అసలు ఈ మూవీ సంక్రాంతికి రావాల్సిన మూవీ కాదన్న. అట్లని మూవీ బాగాలేదని చెప్పట్లేదు. ఈ మూవీ ఏంటంటే ఒక one of the best great message అనేది ఇచ్చారు. మామూలుగా మనం ఇంతకుముందు వెంకటేష్ గారు F3 cinema తర్వాత వచ్చిన సినిమా ఇది. ఏంటంటే ఇంతకుముందు మనం వెంకటేష్ గారిని ఏ సినిమాలు అంటే బోయపాటి వెంకటేష్ గారు ఇద్దరు కాంబినేషన్లో చూసుకుంటే తులసి సినిమానే వచ్చింది. ఆ మూవీ కొడుకు కోసం పాకులాడే ఎమోషనల్ సీన్స్తోని అది బాగానే ఆకట్టుకుంది. ఈ మూవీ ఏంటంటే కూతురు కోసం ఆకట్టుకోవడం, కూతుర్ని ఏ రకంగా రక్షించుకోవాలి, ఏ రకంగా చేసుకోవాలి, అండ్ ఏంటంటే బయట సమాజంలో ఉన్న చైల్డ్ వెల్ఫేర్, చిన్నపిల్లల్ని ఏ రకంగా రక్షించాలనే కాన్సెప్ట్తో ముందుకు తీసుకొని వచ్చారు. ఏంటంటే ఇప్పుడు మూవీ ఏంటంటే ఓవరాల్గా చూసుకుంటే మూవీ బాగానే ఉంది. మన మూవీ డైరెక్టర్ పేరు సైకో. ఏంటంటే కొన్ని డేంజర్ విజువల్స్ పెట్టాడు, భయంకరమైన విజువల్స్ పెట్టి చాలా భయపెట్టించాడు. అండ్ ఇద్దరు హీరోయిన్లు ఉన్నారు ఈ మూవీలో. ఇద్దరు హీరోయిన్లలో ఒక హీరోయిన్కి ఏమో డాక్టర్ క్యారెక్టరైజేషన్ ఇచ్చారు. అండ్ ఇంకో హీరోయిన్కి ఏమో మామూలుగా మన హీరోయిన్కి మామూలుగా వెంకటేష్కి పార్ట్నర్గా క్యారెక్టరైజేషన్ ఇచ్చారు. ఇద్దరు చూసుకున్నా కానీ అందరు యాక్టింగ్ పర్ఫార్మెన్స్ అంతా బాగానే ఉంది. కానీ మూవీ మాత్రం ఫుల్ ఎమోషనల్ భయ్యా. ఏంటంటే స్టార్టింగ్ నుంచి ఎండింగ్, స్టార్టింగ్ కొంచెం సేపు ఏంటంటే బాగానే నడిచిపోయింది. కానీ ఇంటర్వెల్ తర్వాత నుంచి చాలా వరకు ఎమోషనల్ సీన్స్, ఎమోషనల్ బ్యాక్గ్రౌండ్ అనేది ఇచ్చాడు. ఇచ్చినా కానీ థియేటర్ ఇప్పుడు మామూలుగా సంక్రాంతికి ఎవరైనా ఎక్స్పెక్ట్ చేసే ఆడియన్స్ ఎవరైనా ఎక్స్పెక్ట్ చేసేదని అంటే ఏంటంటే ఫన్ను, ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ ఉన్న మూవీస్ ఎక్స్పెక్ట్ చేస్తారు. కానీ ఏంటంటే కాస్త ఎమోషనల్ మూవీ అయినా కానీ ప్రతి ఒక్కళ్ళకి నచ్చే సినిమా అనేది అందరికీ నచ్చుతుందన్న. వెంకీ మామ ఈ సినిమా ద్వారాగా మళ్ళీ హిట్ కొట్టిండు, మళ్ళీ హ్యాట్రిక్తో ముందుకు వచ్చిండు అని చెప్పేసి మనస్ఫూర్తిగా తెలుపుకుంటున్నాను. ప్రతి ఒక్కళ్ళు థియేటర్లో మిస్ కాకండి, బాగుంది మూవీ అయితే, ప్రతి ఒక్కళ్ళకి నచ్చే మూవీ ఇది. Thank you అన్న.